అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు Vedic astrologer and tarot reader Anupama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం, నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి.
నమస్తే అండి. వృశ్చిక రాశి వాళ్ళు ఆల్రెడీ అర్ధాష్టమ శనిలో ఉన్నారు. పంచమంలో రాహు సంచారం జరుగుతుంది, లాభంలో కేతు సంచారం, వ్యయంలో రవి సంచారం, అండ్ గురుడు వచ్చేసి మనకి సప్తమ స్థానంలో గురు సంచారం జరుగుతున్నది. అండ్ కుజుడు వచ్చేసి మనకి భాగ్యస్థానంలో కుజుడు. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి లగ్నాధిపతి నీచావస్థలో ఉండడం భాగ్యస్థానంలో, అది వీళ్ళకి బాధక స్థానం అవుతుంది. సో భాగ్యానికి సంబంధించి వీళ్ళు ఒకవేళ నాకు అదృష్టం కలిసి వచ్చేస్తుంది, నేను ఏదో ఒక 1,00,000 రూపాయల లాటరీ టికెట్ కొట్టేస్తాను అని చెప్పేసి అనుకుంటే గనక అది కేవలము కల్పితం మాత్రమే కానీ నిజం మాత్రం కాదు. సో అదృష్టాన్ని నమ్ముకోకుండా కష్టాన్ని నమ్ముకొని ముందడుగు వేస్తే ఈ నెలంతా కూడా వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఈశ్వరుడు ఏం చేస్తారంటే టెస్టింగ్ టైంలో ఉన్నప్పుడే మనల్ని పరిశీలన చేస్తూ ఉంటారనమాట, వీళ్ళు ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసుకోగలుగుతారా లేదా అని. సో లక్ని ఎక్కువ పాజిటివ్గా ఉంటుంది అని చెప్పేసి కాకుండా హార్డ్ వర్క్ని నమ్ముకుంటే ఈ నెలలో వీళ్ళకి కుజుడు కొద్దిగా బ్లెస్సింగ్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
సో ఎవరన్నా వచ్చి రాజయోగం ఉందన్నా కూడా వీళ్ళు నమ్మేస్తూ ఉంటారు.
అవును అవును, ఆ సిచ్యువేషన్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి గురుడు వక్రి అయి ఉండడము, ఏదన్నా కొన్నిసార్లు ఏమవుతుందంటే అనుకోని వ్యక్తులు వీళ్ళకి ఏదన్నా ఒకటి వచ్చి చెప్పేస్తే దాని మాటకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. స్వతహాగా వృశ్చిక రాశి వాళ్ళు కొద్దిగా వీళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, అందరిని ఎవరు అంత గుడ్డిగా నమ్మరు. కాకపోతే మన గ్రహస్థితి బాగోలేనప్పుడు అలా జరిగే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది. అంటే ఈ అన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి కంపేర్ చేసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళ కొద్దిగా భార్య నుంచి కానీ భర్త నుంచి కానీ, అంటే జెండర్స్ ని బేస్ చేసుకుంటే గనక మంచి సపోర్ట్ ఉండే సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. గురుడు వక్రి అయి ఉండడము, సప్తమ స్థానంలో లగ్నాన్ని చూడడము. అండ్ వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకున్నా, ధనానికి సంబంధించి దాన్ని మల్టిప్లై చేయాలనుకున్నా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా చేయాలనుకుంటే గనక ఖచ్చితంగా భాగస్వామి యొక్క అడ్వైస్ తీసుకోవడము చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అంటే వీళ్ళు ఒక స్టెప్ వేసే ముందు భార్యకి కానీ భర్తకి కానీ చెప్పి నేను ఇలా చేయాలనుకుంటున్నాను, మీరేమనుకుంటారు అనే ఒక అడ్వైస్ తీసుకుంటే వాళ్ళ ఆలోచనలు కూడా విన్నట్టు, వాళ్ళ మాటకి విలువ ఇచ్చినట్టు కూడా ఉంటుంది.
సజెషన్స్ తీసుకోవాలి.
కాబట్టి ఈ యొక్క చిన్న అడ్వైస్ ఫాలో అవుతే బాగుంటుంది. వ్యయంలో రవి సంచారం జరుగుతున్నది కాబట్టి కొద్దిగా నిద్రకి సంబంధించి ఇష్యూస్ కనిపిస్తున్నాయి. అంటే టైంకి నిద్రపోకపోవడము, ఒకవేళ నిద్రపోదాం అనుకున్నా కూడా నిద్ర పట్టకపోవడము, చాలా గాబరా పడిపోతున్న సిచ్యువేషన్స్ కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి కొద్దిగా రవికి అర్ఘం ఇవ్వడము ఇలాంటి రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నవంబర్ 15వ తారీఖు తర్వాత రవి వీళ్ళకి వృశ్చిక రాశిలోకే ఎంటర్ అవుతారు కాబట్టి కొద్దిపాటిగా సడన్ గా ఈగో బూస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ వచ్చేస్తాయి. అంటే ఎక్కడ లేని ధైర్య సాహసాలు ప్రదర్శించడానికి వీళ్ళకి ఒక అవకాశం లాగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే సప్తమంలో ఆల్రెడీ గురుడు ఉంటారు, రెండు అగ్నితత్వ గ్రహాలు పరస్పర వీక్షణ ఉంటుంది నవంబర్ 15వ తారీఖు తర్వాత. సో ఇక్కడ ఈగోకి వెళ్లకుండా వీలైనంత మట్టుకు రిలేషన్షిప్స్ ని ప్రాపర్ గా హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేస్తే గనక దాని నుంచి కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. చతుర్థ స్థానంలో వీళ్ళకి గోచార రీత్యా శని వెళ్తున్నారు కాబట్టి శని వక్రగతిలో ఉండడము, అర్ధాష్టమ శని యొక్క ఫలితాలు కొద్దిగా ఇప్పుడు తగ్గుముఖం పడి ఫ్యామిలీకి సంబంధించి మెంటల్ పీస్ కొద్దిగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంకొక 3 నెలలు అయితే శని బయటికి వచ్చేస్తారు కుంభరాశిలో నుంచి కాబట్టి అక్కడ వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. పంచమ స్థానంలో రాహు సంచారం ఏంటంటే కొన్నిసార్లు వీళ్ళు మాయా ప్రపంచంలో ఉండే ఆలోచనలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే థాట్ ప్రాసెస్ కూడా డెసిషన్ మేకింగ్ స్కిల్స్ సరిగ్గా తీసుకోరు, ఒక మాయలో ఉండి డెసిషన్స్ తీసేసుకుంటారు. దానివల్ల ఏంటంటే రిజల్ట్ అంత ఫేవరబుల్ గా వచ్చే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే రాహు ఎక్కడైతే ఉంటారో ఆ యొక్క సైన్ అంటే ఆ యొక్క రాశి యొక్క అధిపతి లక్షణాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మీనరాశిలో సంచారం కాబట్టి గురువు వక్రి అయి ఉన్నారు, మీనరాశికి అధిపతి గురుడు కాబట్టి ఇక్కడ రాహు కొద్దిగా వీళ్ళని మాయలో పెట్టేస్తారనమాట. అంటే నిజమేది మాయ ఏది అనే ఒక విచక్షణ జ్ఞానం కోల్పోతూ ఉంటారనమాట. సో దానివల్ల వీళ్ళు రాంగ్ స్టెప్స్ వేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఎక్కడ ఎక్కువ మనకి కనిపిస్తుంది అంటే ప్రేమ వ్యవహారాలలో కనిపిస్తుంది.
రాంగ్ డిసిషన్ తీసుకోవటం.
రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము అంటే పంచమ స్థానం మనకి ప్రేమ వ్యవహారాలకి సంబంధించిన స్థానంగా చెప్తాం కాబట్టి అక్కడ రాహు ఉండడం ఏంటంటే ఒక వ్యక్తి గురించి ఒక అంచనా వేసేసిన తర్వాత దానికి స్టిక్ ఆన్ అయిపోతారు. ఆ వ్యక్తి కరెక్టా రాంగా అనే విచక్షణ జ్ఞానం కోల్పోతారు. దీనివల్ల కొద్దిగా మానసికంగా దెబ్బతినే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉంటే సరిపోతుంది వీళ్ళు.
మేడం, శుభకార్యాలకి ఆస్కారం కనిపిస్తుందా ఈ మాసం?
ఖచ్చితంగా వీళ్ళకి శుభకార్యాలకి కొద్దిగా ఆస్కారం కనిపిస్తుందండి. అది మనకి నవంబర్ 15వ తారీఖు తర్వాత వీళ్ళకి అనుకున్న రిజల్ట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు శని మనకి అర్ధాష్టమ శని అని చెప్పుకున్నాం కదా, సో ఎప్పుడైతే శని కుంభంలోకి ఎంటర్ అయ్యారో ఒకవేళ ఎవరైనా ఇల్లు కట్టాలనుకున్నా ఫ్లాట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొద్దిగా డిలేస్ ఫేస్ చేస్తూ వస్తూ ఉండుండొచ్చు. సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ వక్రగతి నుంచి డైరెక్ట్ అయిపోతారో ఆగిపోయిన పనులన్నీ కూడా మెల్లిమెల్లిగా మళ్ళీ స్టార్ట్ అవ్వడము, రీస్టార్ట్ అవ్వడము, గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా వీళ్ళకు ఉన్నాయి కాబట్టి ఈ శుభకార్యాలు చేసుకోవడానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే మేడం, ఉద్యోగస్తులకి విద్యార్థులకి ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకి కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే పంచమ రాహు కాబట్టి స్టడీస్ పైన ఫోకస్ కొద్దిగా డీవియేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆలోచన శక్తి మనకి పంచమ స్థానం నుంచే చూసుకుంటాం కాబట్టి వీళ్ళకి డిజిటల్ Media పైన ఎక్కువ ఫోకస్ అయిపోవడం, లేకపోతే సోషల్ మీడియా అకౌంట్స్ పైన ఎక్కువ ఫోకస్ అయిపోవడం. ఇప్పుడు మనం ఆల్రెడీ చూస్తున్నాం టీనేజ్ స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా ఎక్కువ టైం సోషల్ మీడియాలో స్పెండ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని బట్టి ఏమవుతుందంటే అవసరమైన సమయాన్ని వీళ్ళు ప్రాపర్గా హ్యాండిల్ చేసుకోలేక దాన్ని ఎగ్జామ్స్ టైం వచ్చేసరికి వన్ డే బ్యాటింగ్ లాగా చేసేస్తూ ఉంటే అది వర్కౌట్ అవ్వదు, రిజల్ట్ రాదు, అనుకున్న రిజల్ట్ రాదు.
రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటారు ఎక్కువ.
అందులో గురుడు కూడా వక్రి అయి ఉన్నారు కాబట్టి ఏదన్నా సబ్మిషన్స్ చేయాలనుకున్నా, ఏదన్నా ప్రాజెక్ట్ సబ్మిషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఎగ్జామ్కి కంటెంట్ ఒక్కసారి చదివితే నా మైండ్లో కూర్చుంటుంది అనే ఒక మైండ్ సెట్ వదిలేసి డే వన్ నుంచి ఏదైతే ప్రాపర్ ప్రిపరేషన్స్ చేసుకుంటారో అది ఫోకస్ ఎక్కువ ఇక్కడ వైపు పెట్టి చదువుకుంటే వీళ్ళకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
మేడం, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ పొందడానికి ఛాన్స్ ఉంటుందంటారు?
వీళ్ళు ప్రతి శనివారము శివుడికి అభిషేకం చేయించుకోవడము, ఎందుకంటే అర్ధాష్టమ శని ఇంకా నడుస్తూనే ఉంది కాబట్టి ఇంకా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ రావాలి కాబట్టి శనికి శని పేరు చెప్పుకొని శివుడికి అభిషేకం చేయించుకోవడము. వీలైతే చెరుకు రసం మనకి దగ్గరలో అవైలబుల్ ఉంటే గనక చెరుకు రసం ముందు రోజే తెచ్చి పెట్టేసుకొని ఫ్రిడ్జ్ లో ఉదయం శనివారం ఉదయము శని హోరాలో వెళ్ళాలి. శని హోరా ఎందుకు అని స్పెసిఫిక్ గా చెప్పానంటే శని యొక్క ఎనర్జీస్ ఆ టైంలో చాలా పవర్ఫుల్ గా ఉంటాయి అనమాట. అంటే ఆయన దృష్టి మన పైన పడుతుందని ఒక నమ్మకం శాస్త్రం చెప్పింది దాన్ని బట్టి చూస్తే. అది ఎప్పుడు వస్తుంది అని చాలా మందికి తెలియదు. సూర్యోదయం అయిన ఫస్ట్ అవర్ లో మనకి శని హోరా ఉంటుందన్నమాట. మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. 6 నుంచి 7 గంటల మధ్య భాగంలో ఉంటుంది. ఈ టైంలో కల్లా మీరు చెప్పులు లేకుండా, కాళ్ళకి చెప్పులు లేకుండా టెంపుల్ కి వెళ్ళి శనికి అండ్ శివుడికి అభిషేకం చేయించేసేసి 19 ప్రదక్షిణాలు నవగ్రహాలకి తిరిగి బ్లూ కలర్ పూలు, బ్లూ కలర్ చామంతి పూలు, ఇప్పుడు సీజన్ కాబట్టి బ్లూ కలర్ చామంతి పూలు తీసుకెళ్లి శనివారి పాదాల దగ్గర పెట్టేసేసి 19 ప్రదక్షిణాలు చేసి వచ్చినా కూడా సరిపోతుంది. అలా చేయలేని వాళ్ళు ఉంటే గనక నువ్వుల నూనెతోటి దీపం పెట్టడం, ఏదైనా దేవాలయంలో ఆ రావి చెట్టు కింద మనకి స్పేస్ ఉంటుంది కదా, అక్కడ నువ్వుల నూనెతో దీపం పెట్టుకున్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు చెప్పిన రిజల్ట్స్, రెమెడీస్ అన్ని కూడా మనకి ప్రసెంట్ ఉన్న గోచార రీత్యా చెప్పుకుంటున్నాం కాబట్టి జన్మజాతకంలో క్లుప్తంగా తెలుసుకోవాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యులని కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మీకు ఎవరు అవైలబుల్ లేరు అని అనుకుంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ అయినా మేము కూడా పరిశీలన చేసి మీకు ఇండివిజువల్ గా జన్మజాతకం చెప్పడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం.
నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.